మీకు జరగబోయేది ఇలాగే జరగబోతుంది ఇటువంటి పరిణామాలే సంభవించబోతున్నాయి తెల్లవారేసరికి వీరికి ఒక నిజం తెలుస్తుంది ఆ యొక్క నిజం మీ యొక్క పరిస్థితుల్ని మారుస్తుంది ఇదంతా ఈశ్వరేష్ ఏం జరుగుతుందో వీడియోలో తెలుసుకుందాము వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి మనము వచ్చేద్దాము జై దుర్గాభవాని జ్యోతిషాలయం మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును అన్ని విషయాలు ఫోన్ లో స్వయంగా చెప్పబడును ప్రేమ పెళ్లి ఉద్యోగం వ్యాపారంలో నష్టాలు భార్యాభర్తల మధ్య గొడవలు కోర్టు సమస్యలు మనశ్శాంతి ఆరోగ్యశాంతి శాంతి గృహశాంతి దిష్టి తీసిన నిమ్మకాయలు దాటడం నరదిష్టి నాగదోషం ఆరోగ్య సమస్యలు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును మీ సకల సమస్యలకు పరిష్కారం చూపబడును స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును గురూజీ ఈ రాశి జాతకులు చాలా వరకు కూడా గౌరవ మర్యాదలతో కీర్తి ప్రతిష్టలతో ముందుకు వెళ్తూ ఉంటారు చిన్నప్పటి నుంచి బరువు బాధ్యతలు ఎక్కువగా మోస్తూ ఉంటారు ఉన్నతవంతమైన భవిష్యత్తు గురించి చిన్నతనం నుంచి కష్టపడుతూ ఉన్నారు ఈ రాశికి సంబంధించి అనేక అవకాశాలు ఈ రోజు ముందుకు రావడానికి కారణం మీ గ్రహస్థితి కానీ కొన్నింటినీ చేతులారా మీరు జార విడుచుకునే అవకాశం ఉంది ఈ రోజు పట్టిందల్లా బంగారం అవుతుంది కానీ అన్ని రకాల దారులను మీరు వినియోగించుకోలేకపోవచ్చు ఎవరో ఏదో చెప్పారని మీ యొక్క పందాను మార్చుకోవద్దు తీరని నష్టం కూడా జరగవచ్చు జీవితంలో ఇప్పటి వరకు ఎన్నోసార్లు చూసినప్పటికీ కూడా వీరైతే ఈ యొక్క సమయంలో కూడా మంచితనంతోనే ఉన్నారు ఎదుటి వారికి ఎప్పుడూ కూడా సహాయం చేయడం విడిచి పెట్టలేదు ముఖ్యంగా ఈ రోజున ఈ రాశి జాతకుల జీవితంలో తెల్లవారేసరికి ఒక నిజం తెలుస్తుంది ఈ నిజం ద్వారా వీరైతే కొంతసేపు ఆశ్చర్యానికి గురవుతారు అంతటి షాకింగ్ న్యూస్ ని తెలుసుకుంటారు ఒక వ్యక్తి ద్వారా కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెల్లవారేసరికి వీరికైతే గనక ఆ నిజం బయటపడుతుంది కుటుంబ సభ్యుల గురించి కానీ వ్యాపార సంబంధమైన ఉద్యోగ సంబంధమైన విషయం కానీ మీకైతే కనుక ఒక నిజం తెలుస్తుంది ఇంతవరకు మీరైతే దాన్ని గ్రహించలేకపోయినందుకు చాలా బాధపడతారు ఇంతవరకు మీరు దాన్ని గ్రహించుకోలేకపోయినందుకు చాలా బాధపడతారు మీ వెనుక ఇంత జరుగుతుందని ఊహించలేకపోతారు దీనికి కారణం కొంతమంది కుట్రపూరిత వ్యక్తుల పనిని మీరు గ్రహించుకోలేకపోయారు దీని కారణంగా మీరు ఇప్పటి వరకు ఎంతో సమయాన్ని వృధా చేసుకున్నారు ధనాన్ని కూడా వేచించి నష్టపోవాల్సిన పరిస్థితులు ఎదురయ్యాయని మీరైతే ఈ రోజున కృంగిపోతారు దుఃఖపడతారు ఒక విషయంలో బాధపడతారు జీవిత భాగస్వామి ఈ రోజు అండదండగా ఉంటారు ఈ బాధ నుంచి ఒత్తిడి నుంచి బయటపడేయడానికి మీకు చక్కటి సలహాలు సూచనలు అందిస్తారు ఇక జీవిత భాగస్వామి కారణంగా అనుకోకుండా ధన లబ్ది కూడా కలగొచ్చు తన సహాయం ద్వారా మీరైతే ఆపద నుండి బయటపడ్డమే ఈ కారణం చేత మీరైతే సమస్యలను వడిదుడుకులను ఎదుర్కొంటారని చెప్పొచ్చు ముఖ్యంగా ఈ రాశికి సంబంధించి వ్యాపార లావాదేవీలు ఉద్యోగ సంబంధిత ఫలితాలు చూసుకుంటే గనక ఉద్యోగంలో నూతన ప్రమోషన్స్ దక్కే పరిస్థితి ఉంది అధికారుల యొక్క ప్రశంసలు దక్కబోతున్నాయి ఈ రాశి వారికి వ్యాపారంలో కొన్ని రకాలైన మార్పులు చేర్పులు చోటు చేసుకుంటాయి అలాగే ప్రత్యర్థులు ఎక్కువ మంది ఏర్పడతారు కానీ మీరు నిశ్చింతగా ఉండండి భగవంతుని అనుగ్రహం మీకుంది ఈ రాశికి సంబంధించి రాజకీయంలో కానీ మీ యొక్క వృత్తుల్లో కానీ నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడే పరిస్థితి ఉంది